ప్రధాని కృషి వల్లే యోగాను అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకుంటున్నామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. బండి సంజయ్ మాట్లాడుతూ సింగరేణి అక్రమాలపై సీబీఐ విచారణ కోరే దమ్ముందా అని కాంగ్రెస్ కు సవాల్ విసిరారు. రాష్ట్ర ఆమోదం లేకుండా కేంద్రం ప్రైవేటీకరించలేదని, తప్పుడు ప్రచారంతో ప్రజల్లో అయోమయం సృష్టించేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ కుట్ర పన్నుతున్నాయని ఆరోపించారు.
లోపల ఒక అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. రామగుండము పర్యటన సందర్భంగా నరేంద్ర మోడీ గారు పూర్తి స్పష్టం చేశారు. ఒక ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు రామగుండంకి వచ్చి సింగరేణిని ప్రైవేట్ పరం చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు, రెండు ప్రభుత్వాలు కలిస్తేనే సహకరించుకుంటే అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి 51% వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి పార్టీ చెప్పాలి. తాడిచర్లను ఏపీ జెన్కోకి ఇస్తే మరి బీఆర్ఎస్ పార్టీ అప్పుడు తీసుకున్నాయి కదా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పింది కదా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పింది కదా. పూర్తిగా సింగరేణి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పిందే కేసీఆర్. ఆయన కుటుంబ లాభం పొందాలి. కాంట్రాక్టర్లు డిబేట్లో పాల్గొన్నప్పుడు నాయకుడిని చూడలేగా నేను, మేము సిబిఐ విచారణ కోరుతామన్నారు. మీరు గతంలో జరిగినటువంటి అక్రమాల మీద సిబిఐ విచారణ ప్రయత్నిస్తే కార్మికులు నమ్మే స్థితిలో లేరు. మేము స్పష్టం చేస్తున్నాం, సింగరేణిని ప్రైవేటీకరణ చేయడం కేంద్ర ప్రభుత్వంతో సాధ్యం కాదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.